ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తూ నిర్వహిస్తున్న మిత్రుడు తేర్ల రాము వేదిక మీద ఉన్న పెద్దలు ఇప్పటి వరకు ఈ రెండు పుస్తకాలని అంకితం తీసుకున్న అక్క ప్రముఖ కవి శిలాలోలిత కవిత్వానికి పెద్దన్న ఒక రకంగా ఈ తరం కవులకి ఒక వేదికను కల్పించి వారి కవిత్వాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తున్న మా పెద్దన్న కవి రచయిత ప్రముఖ విమర్శకుడు యాకుబన్న ఈ పుస్తకాల రచయితలు గత పది పదిహేను సంవత్సరాలుగా తెలుగు కవిత్వాన్ని సుసంపన్నం చేస్తున్న ఇద్దరు మిత్రులు కవిత్వం ఉందా కవిత్వం రాస్తున్నారా వచనమే కవిత్వం అయిపోతుంది కదా అని అనుకుంటున్న ఒకనొక స్థితి నుంచి కవిత్వం కొత్త గొంతును ఎత్తుకొని మన ముందుకొచ్చిన ఇద్దరు మిత్రులు ఇవాల్టి ధాన్యపు రాసి పుస్తక రచయిత తగుళ్ళ గోపాల్ ఎంపలి పుస్తక రచయిత నాగిళ్ళ రమేష్ ధాన్యరాశి పుస్తకాన్ని ఆవిష్కరించిన మా అన్న సంఘశెట్టి సీనన్న తొలి ప్రతిని స్వీకరించిన బొబ్బరాము మాట్లాడబోతున్న మల్లగొండ గంగాప్రసాద్ ఎంపలి పుస్తక తొలి ప్రతిని స్వీకరించిన విరించి విరివింటి వక్తగా వచ్చిన దిలీప్ వేదిక ముందు ఉన్న మిత్రులు మీ అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా వందనాలు రమేష్ ఒక పది రోజుల కిందట పది పదిహేను రోజుల కిందట ఫోన్ చేసి ఒక రెండు పుస్తకాలు తీసుకొస్తున్నాం వాటిని ఒకదా ఒక పుస్తకాన్ని ఆవిష్కరించడానికి మీ టైం కావాలి సార్ అని అడిగాడు కవిత్వం గురించి కవిత్వ రచన గురించి దాని నిర్మాణ సంగతుల గురించి ఏదైనా సందర్భం దొరికితే ఖచ్చితంగా ఆ సందర్భంలో భాగం కావాలనుకుంటాం కనుక తప్పనిసరిగా ఈ సభకి వస్తానని రమేష్కి మాటిచ్చి ఇవాళ మీ ముందు నాలుగు మాటలు మాట్లాడే ఒక సందర్భాన్ని రమేష్ గోపాల్ కల్పించారు మీ అందరికీ తెలుసు లేఖా సాహిత్యం అనేది తెలుగులో చాలా విస్తృతమైన సాహిత్యం దాని మీద పిహెచ్డి కూడా వచ్చింది లేఖలు అనేవి మనందరినీ ఎంత దగ్గరగా ఎంత తాతత్వానికి గురి చేస్తాయో పేర్ల రాము తన ప్రారంభ ఉపన్యాసంలో చెప్పాడు నిజంగా సాహిత్యంలో అతి సాధారణమైన ప్రక్రియ ఏదైనా ఉందా అని అంటే నా మేరకి నేనేమనుకుంటానంటే లేఖా సాహిత్యమే ఒక్కొక్క సాహిత్య ప్రక్రియకి ఒక్కొక్క ప్రత్యేకమైన పాఠకులు ప్రత్యేకమైన స్థాయి ఉంది మనకి లలిత కళలు అని అరవై నాలుగు కళల్లో ఒక ఐదు కళల్ని వేరు చేసి ఈ ఐదు కళలకి లలిత కళలని ఒక పేరు పెట్టి ఈ ఐదు లలిత కళల్లో కవిత్వానికి మొదటి స్థానాన్ని ఇచ్చారు అంటే మొత్తం అరవై నాలుగు కళల్లో కవిత్వం మొదటిది అని దాని అర్థం సో కవిత్వానికి మొదటి స్థానం ఇచ్చారు కనుక కవిత్వానికి తగిన పాఠకులు ప్రారంభ దినాల్లో పదకొండవ శతాబ్దం లేదా తొమ్మిదో శతాబ్దం ఆనాడు అక్షరం మొదలవుతున్న కాలంలో కొద్దిమంది పాఠకులే ఉన్నారు కనుక కవిత్వము అందరూ చదవలేరు అందరికీ అర్థం కాదు అని మనకు అనిపిస్తుంది ఆ పద్యరచన కాలం నాడు సరే పద్యరచన అయిపోయింది గేయం వచ్చింది పాట వచ్చింది వచన కవిత వచ్చింది ఇక వచన కవితలో కూడా రకరకాలు నానీలు మినీ కవిత ఇవన్నీ వచ్చాయి ఎన్ని వచ్చినా కూడా కవిత్వానికి పాఠకులు కొందరే కవిత్వానికి అందరు పాఠకులు కాదు శ్రోతలు కూడా కొందరే అందరు శ్రోతలు కాదు ఎందుకంటే కవిత్వం అందరికీ అర్థం అయ్యేటట్లు రాయడానికి ప్రయత్నం చేస్తున్నారు కానీ ఈ మధ్యకాలంలో గోపాల్ రాస్తున్న కవిత్వం దాదాపుగా సామాన్యుడికి కూడా అర్థం అయ్యే విధంగా ప్రయత్నం చేస్తున్నారు కానీ కొన్ని వాక్యాలు మధ్యలో వచ్చే కొన్ని వాక్యాలు అప్పుడప్పుడు ఆ సామాన్యుడికి చేరలేవు సామాన్యుడి జీవితాన్ని ప్రతిబింబిస్తూ సృ సృజనాత్మకం చేసినప్పుడు ఆ ప్రయత్నం జరుగుతున్నది అయితే కవిత్వంలో పాటకి ఒక స్థానం ఉన్నది ఒక రకంగా పాటే కవిత్వం మౌఖిక వారసత్వం నుంచి చూస్తే కనుక పాట అందరికీ చేరుతుంది ఎవరైనా వినొచ్చు ఎవరైనా దాన్ని అనుభవించవచ్చు కనుక ఇట్లా కవిత్వానికి పాఠకుల స్థాయిని మనం విభజన చేసుకుంటే వివిధ కాలాల్లో వివిధ స్థలాల్లో వివిధ పాఠకులు ఉన్నారు ఇక మొత్తం లిఖిత సాహిత్యానికి అక్షరం తెలిసిన వాళ్ళే పాఠకులు అక్షరం తెలియని వాళ్ళు లిఖిత సాహిత్యానికి పాఠకులు కాదు శ్రోతలు మాత్రమే అవుతారు కొన్ని సందర్భాల్లో నవల కథ నాటకం ఒక్కొక్క సాహిత్య ప్రక్రియకి వ్యాసం కొంతమంది పాఠకులు ఉన్నారు ఆయా స్థాయిని బట్టి ఆ ప్రక్రియ వాళ్ళకు అర్థమవుతూ ఉంటుంది కానీ లేఖ సాహిత్యం అనే ఈ ప్రక్రియ చదువు వచ్చిన ఎవరికైనా అర్థమయ్యే ప్రక్రియ చదువచ్చిన ఎవరైనా రాసుకున్న ప్రక్రియ ఐదో తరగతి నుంచి మొదలు పెడితే పదవ తరగతి వరకు లేఖలు రాయటం అనేది మన టెక్స్ట్ పుస్తకాల్లో పరీక్షల్లో భాగంగా ఉంటుంది కనుక తప్పనిసరిగా మనం అందరం లేఖలు రాసి ఉంటాం మనలో కొందరైనా ప్రియురాలికి లేదా ప్రియుడికి మొదటి లేఖ రాసి ఉంటాం అందుకే లేఖ సాహిత్యం చాలా విస్తృతమైంది లేఖ సాహిత్యం చాలా సరళమైంది లేఖ సాహిత్యం చేపట్టడం అనేది సాహిత్య ప్రక్రియగా దాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేయటం చాలా రోజులుగా నడుస్తుంది ఆ చరిత్ర రాము ఇప్పుడు చెప్పాడు కొన్నిసార్లు పోష చేయని ఉత్తరాలు కూడా లేఖ సాహిత్యంలో ప్రముఖంగా ఉన్నాయి క్రకంగా వరలక్ష్మమ్మ గారి ఉత్తరాలు నేను సివిల్ సర్వీస్ కోచింగ్ చదువు సివిల్ సర్వీస్కు చదువుతున్న రోజుల్లో శారదా టెక్స్ట్ ఉండేది సివిల్ సర్వీస్ సిలబస్లో ఒక టెక్స్ట్ అది సివిల్ సర్వీస్ ఐఏఎస్ ఐపిఎస్ అయ్యే వాళ్ళు శారదా లేఖలు చదివి ఒక టెక్స్ట్గా పరీక్ష రాసేవాళ్ళు నిజానికి శారద లేఖల్లో వరలక్ష్మమ్మ గారు పోస్ట్ చేయలేదు ఉత్తరాలని ఒక మిత్రురాలిని ఊహించుకొని రోజు ఉత్తరం రాసింది అంటే ఆమె పోస్ట్ చేయలే ఉత్తరాలు మరి అవి సాహిత్యంలో చాలా ప్రముఖ స్థానాన్ని తీసుకున్నాయి ప్రేమ్ లేఖలు చలం లేఖలు మీ అందరికీ తెలుసు చలం ప్రేమ లేఖలు నెహ్రూ జైలు నుంచి తమ బిడ్డకు రాసిన ఇందిరాకు రాసిన లేఖలు ఇట్లా మనం చాలా చెప్పుకోవచ్చు ఇప్పుడు ఒక కొత్త పద్ధతిలో ఈ రెండు పుస్తకాలు మన ముందుకు వచ్చాయి కవి లేఖలు అని ఒక సబ్ ఎడ్డింగ్ ఉన్నది నాగిల్ల రమేష్ కవి లేఖలు కిందికొస్తే ఎంపలి అని లేఖారూప విమర్శ అని ఉంది విమర్శను కూడా లేఖారూపంలో రాయొచ్చు రాయాలి విమర్శ అంటే కేవలం కొందరు మాత్రమే రాయగలిగే ప్రక్రియ అనే భావన నుంచి విమర్శ ఎవరైనా రాయొచ్చు మెల్లెమెల్లగా మొదలవుతూ ఉన్నది రస సిద్ధాంతము ధ్వని సిద్ధాంతము అభిద లక్షణ ఇట్లాంటి చాలా విషయాలు విమర్శలు చెప్తూ ఉంటారు పసిద్ధాంతంలో ఈ సిద్ధాంతాలు తెలిసిన వాళ్ళే విమర్శకులు అనే భావన ఉండటం మూలంగా చాలామంది తెలుగు సాహిత్యంలో విమర్శకులు ఎదగలేకపోయారు విమర్శ వైపు చూడలేదు చాలామంది యాకపోయినా ఆధునిక సాహిత్య విమర్శమినే ఆయనవే థిసిస్ అయిన ఎంఫిల్ పిహెచ్డీ విమర్శకుడి మీనా విమర్శమీనా పిహెచ్డి ఆధునిక విమర్శమనే చేశాడు ఎంఫిల్ ఏమో రారా సాహిత్యం మీద చేశాడు రా రారా విమర్శ మీద చేశాడు నిజానికి రారా విమర్శని పట్టుకోవడమే చాలా కష్టం కానీ సాధికారికమైన విమర్శ పత్రాన్ని ఆయన రాసి ఉన్నాడు కనుక విమర్శకులు తెలుగు సాహిత్యంలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళలో కవులు ఎంతమంది ఉన్నారు అని అడిగితే గుక్క దిప్పుకోకుండా కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై మంది పేర్లు మీరు అందరూ చెప్పగలరు టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న వాళ్ళు విమర్శకులు ఎంతమంది ఉన్నారు అని అంటే చెప్పలేము సమాధానం అంటే నేను క్లాస్ రూమ్లో పీజీ పిల్లలు పాఠం చెప్పే క్లాస్ రూమ్లో ఈ ప్రయోగం గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నా కవుల పేరు చెప్పమంటే వరుస పెట్టి యాభై మంది వరకు చెప్తారు మా పిల్లలు విమర్శకులు చెప్పమంటే ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పి ఆగిపోతారు ఎందుకు ఈ సమస్య ఉన్నది అంటే విమర్శ అందరూ రాయదగింది కాదు అనే ఒక భావనని సృష్టించి పెట్టారు మన వాళ్ళు ఆ భావనని పటాపంచలు చేస్తూ విమర్శ ఎవరైనా రాయొచ్చు విమర్శ కవి రాయొచ్చు నిజానికి విమర్శని కవి చేపడితే అది అద్భుతంగా ఉంటుంది కవిత్వం రాసేవారొకరు విమర్శ చేసేవారొకరు అనే దాన్ని విమోచన చేసి పెట్టేశారు కవి విమర్శ చేపడితే ఎలా ఉంటుంది సారమతి కవింద్రులు ప్రసన్న కథ కవితార్థ యుక్తిలో నారసి మేలున ఇతరులు అక్షరం మెతనాదరింప నానారు సూక్తి సూక్తినిధి నన్నయ్య బట్టు నన్నయ్య ఆ రోజే రాశాడు కవి ఆయన విమర్శ రాశాడు కవి ఎలా ఉంటాడు గొప్ప కవులు ఎలా ఉంటాడు మధ్యస్థ కవులు ఎలా ఉంటాడు పాఠకులు ఎలా ఉంటారు కవిత్వం ఎలా ఉంటుంది కవిత్వ లక్షణం ఎలా ఉంటుంది అక్షరమ్యత ఎలా ఉంటుంది కథ ఎట్లా ఉంటుంది సూక్తులు ఎట్లా ఉంటాయి ఇదంతా రాశాడు కనుక కవులే విమర్శను చేపడితే ఆ విమర్శ బాగుంటుంది అది గొప్పగా ఉంటుంది పాఠకుడికి ఆ కవిత రహస్యం నేరుగా చేరుతుంది అట్లా చాలామంది చేపట్టారు ఇప్పుడు గతంలో రాసిన విమర్శకుల పద్ధతిలో కాకుండా కొత్త పద్ధతిలో సంభాషణ లేకకుండా లక్షణం ఏమిటంటే సంభాషణ పద్ధతి ఉంటుంది లేక లక్షణం వ్యాసం మేధోపరమైనటువంటి పనిచేస్తుంది ఏ వ్యాసమైనా సాహిత్య వ్యాసం సామాజిక వ్యాసం రాజకీయ వ్యాసం మేధోపరమైన పనిచేస్తుంది కవిత్వం సృజనాత్మకంగా హృదయంలో ప్రకంప ప్రకంపనలు సృష్టించి మెదడుకు ఒక రసాయన క్రియని కదిలిస్తుంటుంది లేక తాతత్ని ఆత్మీయతని కలిగి ఉంటుంది బాలగంగాధర్ తిలక్ పోస్ట్ మ్యాన్ మీద లేఖ రాశాడు కవిత అది మై డియర్ సుబ్బారావు అని మొదలవుతుంది ఆ కవిత పోస్ట్ మ్యాన్ మీద కవిత్వాన్ని లేఖ అనే ఒక రూపంలో కవిత్వం రాశాడు మనం రాసలేఖలు అమ్మకి కొడుకు రాసలేఖ తండ్రికి రాసలేఖ తమ్ముడికి అన్న అన్నకు తమ్ముడు అక్క చెల్లెళ్ళు వీరి మధ్య ప్రియుడు ప్రియురాలు వీరి మధ్య రాసుకునే లేఖలు ఈ లేఖల్లో ఏముంటుందంటే ఆత్మీయత ఉంటుంది చాలా గంభీరమైన విషయాలు లేఖల్లో ఎవరు రాసుకోరు కొద్దిమంది రాశారు జైలు లేఖలు అని కేవీ రమణారెడ్డి గారు రాశారు చాలా సీరియస్గా ఉంటాయి లేఖలు జైలు నుంచి ఆయన శ్రీశ్రీ మీన ఒక విప్లవ రచయితల సంఘం నాయకుడిగా ఉన్న కేవీ రమణారెడ్డి గారు ముషిరాబాద్ జైలు నుంచి శ్రీశ్రీని సస్పెండ్ చేయాలి జ్ఞానపీఠ అదే సం అవార్డు ఏదో సాహిత్య అకాడమీ అవార్డు ఏదో తీసుకున్నారు ఇందిరాగాంధీకి సపోర్ట్గా మాట్లాడాడు కనుక జైలు నుంచి బయటకు ఒక లేఖ రావడం చాలా కష్టం కానీ ఒక లేఖను రాసి బయటికి పంపించాడు ఆయన అది పూర్తిగా సిద్ధాంతపరమైన లేఖ ఇవి చాలా అరుదుగా ఉంటాయి ఇట్లాంటి విషయాలు కానీ తొంభై తొమ్మిది శాతం లేఖలన్నీ కూడా ఆత్మీయంగా ఉంటాయి ఈ ఆత్మీయంగా ఉండే ఒకనొక రచనా పద్ధతిని తగుల్ల గోపాల్ అండ్ రమేష్ ఇద్దరు సాహిత్య విమర్శలోకి తీసుకొచ్చారు ఇంతకుముందు సాహిత్య విమర్శ ఇలా చేశారో లేదో నాకు తెలియదు నా పరిమిత జ్ఞానంలో కానీ నేను ఇవే మొదలు అనుకుంటున్నాను సాహిత్య లేఖారూపంలో సాహిత్య విమర్శ చేయటం అనేది ఇదే మొదలు అనుకుంటున్నాను ఈ పుస్తకాలే మొదలు అనుకుంటున్నాను రచయితలు రచయితలు లేఖలు రాసుకున్నారు రమణారెడ్డి గారు రారాకు రాశారు రారా రమణారెడ్డికి రాశారు త్రిపురనే ఇట్లా ఒకరికొక లేఖ రాసుకున్నారు అవి లేఖ సాహిత్యంలోనే ఉన్నాయి కానీ ఇట్లా లేఖ అనే ఒక ప్రక్రియని తీసుకొని విమర్శ చేపట్టడం అనేది ఇన్ని పేజీల్లో ఒక రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల పేజీల్లో వీళ్ళిద్దరి పుస్తకాలను తీసుకొచ్చారు కనుక ఈ సందర్భంగా విమర్శని చాలా ఆత్మీయంగా సరళంగా రాసినటువంటి ఈ ఇద్దరు రచయితలకి నేను అభినందనలు తెలియజేస్తున్నా విమర్శ అంటే రారా విమర్శ చదవండి మీరు అన్న తీసేసి కూడా చదవండి రారాను చూసి భయపడేవాళ్ళంట ఆ రోజు కవులు శ్రీశ్రీయే భయపడేవాడు రారాను చూసి అంటే అంత భయంకరంగా అంత కటుగా విమర్శ రాస్తారని ఆ విమర్శ చూసిన తర్వాత చదివిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కవిత్వం రాయకూడదు అనిపించేదంట కొందరికి కవులకి అట్లా కాదు అట్లా కాదు ఒక రచయిత ఒక కవిత మీన ఒక కవి మీన తన అభిప్రాయాలు వ్యక్తం చేస్తే తన అభిప్రాయాలు రాస్తే ఆ రచయిత ఆ కవి ఇంగింత ఎక్కువగా కవిత్వం రాసేటట్లు ఉండాలి కథ వెన్ను చరిచి నిలబెట్టి ఆ కవికి ఒక కొనసాగింపు ఉండేటట్లు ఒక ప్రయత్నం జరగాలి అలాంటి కొనసాగింపు ఈ రెండు పుస్తకాల్లో నాకు కనిపించింది సరే నేను ప్రత్యేకించి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించాను కనుక ఎంపలి ఎంపలి చెట్టే కదా రమేష్ మనందరికి తెలుసు కదా అసలుకి ఆయన పేరు చూడండి ఎంత బాగా పెట్టాడు ఏమి లేని చోట ఎంపలి చెట్టే మహావృక్షం అని మా పాలమూరులో ఒక సామెత ఉంది మరి ఇతర ప్రాంతాల్లో ఏముందో తెలియదు కదా గోపాల్ ఏమి లేని చోట ఎంపలి చెట్టే మహావృక్షం చాలా చిన్నగా ఉంటుంది ఎంపలి చెట్టు దాన్ని ఎవరు పట్టించుకోరు అని ఎంపలి అని పేరు పెట్టాడు దీనికి అంటే నమ్రత నమ్రతను వ్యక్తం చేశాడు సాహిత్యం ముందు సాహిత్య ప్రపంచం ముందు ఈ పుస్తకాన్ని తీసుకొస్తూ ఈ పుస్తకం ఏదో నేను చాలా అద్భుతాన్ని సృష్టించాను అని తనకు తాను ఒక సర్టిఫికేట్ ఇచ్చుకోవడం కాకుండా మనం ముందుకు తీసుకొచ్చి మనకే వదిలేశాడు టైటిల్తోనే మొదలైంది ఈ పుస్తకంలో చాలామంది గురించి మొదటి తరం గురించి మధ్య తరం గురించి ఈ తరం గురించి మూడు తరాల గురించిన లేఖలు ఉన్నాయి ఈ మూడు తరాల లేఖలు ఆత్మీయంగా ఉన్నాయి ఈ ఆత్మీయంగా ఉన్న లేఖల్ని చూస్తే దొంతం చరణు అని ఈ మధ్య కాలంలో కవిత్వం రాస్తున్న కవి మీద రాశాడు లేఖ ఆయనకి ఆయన కవిత్వం ఎలా ఉందని ఆయన చెప్పాలి లేఖ రూపంలో చెప్పాలి ఇప్పుడు అంతా ఆన్లైన్ వచ్చింది కనుక ఆన్లైన్ కనుక ఫేస్బుక్లో రాసుకోవటం ఇప్పుడు లేఖలు పోస్ట్ చేయని ఒక రకంగా పోస్ట్ చేయని ఉత్తరం అనేది ఆ రోజు అది ఒక కవితాత్మకమైన వాక్యం పోస్టు చేయని ఉత్తరం కానీ వాళ్ళ పోస్టు చేయని ఉత్తరాలే అన్ని ఇప్పుడు ఇలా రాయగా అలా ఒక్క నిమిషంలో మనం ఇలా రాస్తే అలా వెళ్ళిపోతుంది ఏ ప్రపంచంలో ఏ మూలన ఉన్నా మనం అందరికి తెలుసు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి చదువుకున్న రోజుల్లో పోస్ట్ మ్యాన్ వచ్చాడంటే ఆ ఇంటర్వెల్ టైంలో పోస్ట్ మ్యాన్ స్కూల్లోకి వస్తున్నాడంటే మాది రెసిడెన్షియల్ స్కూల్ కేవలం ఇంటర్వెల్ టైంలోనే ఆయనకి ఎంట్రీ ఉంటుంది లోపలికి ఆ ఇంటర్వెల్ టైంలో ఇన్ని ఉత్తరాలు తీసుకొని వచ్చేవాడు ఆ ఉత్తరాలన్నీ ఇచ్చిపోతూ ఉంటే వాటి కోసం ఎదురు చూసి ఉత్తరం రాకపోతే ముఖమంతా మాడిపోయి క్లాసులోకి వెళ్ళిపోయేది ఒకవేళ ఉత్తరం వస్తే వెయ్యి ఏనుగుల బలంతో సంతోషంతో క్లాసులోకి వెళ్ళి ముఖమంతా వెలిగిపోతూ పాట వినేది సార్కు అర్థమైపోయేది ఏమి ఇయ్యాల ఉత్తరం వచ్చిందా నీకు అనేవాడు సో అట్లాంటి ఎదురుచూపులు ఉన్న చోట ఉన్న ఆత్మీయత వేరు సరే ఇవాళ అది వేగం పెరిగింది ఆ వేగంలో రాసినటువంటి ఈ ఉత్తరం చూడండి వేడి నా రక్తాన్ని ఆకాశం మీద చల్లి పొద్దును పుట్టించడం అందం లేని వసంతం నా పుర్రెలో నుంచి ఆకాశానికి ఎగిరే అనేక పక్షులు ఉంటాయి అని ఇలా కొన్ని కవితా వాక్యాన్ని ప్రస్తావిస్తూ కవిత్వంలో నీ కవిత్వంలో ఊహలు బాగున్నాయి నీ కవితా నిర్మాణం చాలా బాగుంది అని చెబుతూనే మెల్లగా మీ నిర్మాణం కొన్నిసార్లు పాఠకుడికి చేరుకోవడానికి కొంత ఆటంకం అనిపిస్తుంది అని ఒక చిన్న సూచన ఇచ్చాడు అంటే పూర్తిగా మరి పొగిడితే కూడా చెడిపోతారు ఎంత స్నేహితులైనా కూడా మొత్తం పొగుడేస్తే బాగుండదు కనుక ఆత్మీయంగా విషయాన్ని చెప్పి అలా చెప్పాడా సుష్మా అని ఇంతకుముందు అమ్మాయి ఇంకా పుస్తకం కూడా రాలేదన్నాడు మన వర్తమాన కవుల కవిత్వము చదువుతున్నప్పుడు వర్తమానికులమైన మనం కవిత్వానికి ఇచ్చే నిర్వచనం ప్రశ్నే అనిపించింది చాలామంది అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను వింటూ ఉన్నాను ఇప్పుడు కవిత్వం లేదు ఇప్పుడు దృక్పథం లేదు అని అంటూ ఉన్నారు ఇది నిజం కాదని రమేష్ ఈ లేఖలు చూసిన తర్వాత నాకు అనిపించింది ఇప్పుడు కవిత్వం ఉంది దృక్పథం కూడా ఉంది ఏం దృక్పథం చూడండి కవిత్వానికి ఇచ్చే నిర్వచనం ప్రశ్ననే అనిపిస్తుంది అన్నాడు కవికి ప్రశ్న లేకపోతే ఏముంటుంది ప్రశ్న వెయ్యాలి అది సామాజిక విషయాలపైన ఎక్కువ పెట్టిన ప్రశ్న ఉద్యమించే పద్యం కావాలి అను మీ కవితల్లో సరిగ్గా ఈ ప్రశ్నలే ఉన్నాయి ఉద్యమించే కవిత కావాలి ఉద్యమమే కవిత కావాలి కవిత్వమే ఉద్యమంగా మారాలి ఇంత స్పష్టత ఉన్న తర్వాత ఈ నాటి కవులకి భావజాలం లేదు దృక్పథం లేదని ఎలా అనగలమని కొందరికి ఉండొచ్చు కానీ అందరికీ లేదు అని మాత్రం తీర్మానం చేయలేం కదా స్పష్టత ఉన్నది కవి ఏమి అమ్ముడబోలే కవి ఏమి పాలకపక్షం కాలే కవి ఎప్పుడు ప్రశ్నతోనే ప్రతిపక్షంలోనూ కూర్చొని ఉన్నాడు అనిపిస్తుంది జగన్నాథం గారు జూకంటి జగన్నాథం గారు చాలా సీనియర్ కవి ఆయనతో సంభాషించాడు ఆయనకు ఉత్తరం రాశాడు రమేష్ అట్లా అని ఇట్లా మొదలవుతూ అట్లా ఆ జంగల్ పట్టెతావు నాకు నిలవయింది ఊరూరుకు నెత్తురు ఉడవంగా రొమ్మిడిసి కొట్లాడి నిలిచిన మనుషుల గుర్తులు అన్నట్లు స్థూపాలున్నాయి ఆయన అలా ప్రయాణం చేస్తూ ఉన్నాడు అడవిలో తన స్కూలుకు తన స్కూలుకు ప్రయాణం చేస్తున్న దృశ్యాన్ని అంతా జగన్నాథం గారికి చెప్పాలి ఊరూరుకు నెత్తురు వడవంగా రొమ్మిడిసి కొట్లాడి నిలిచున్న మనుషుల గుర్తులు అన్నట్లు స్థూపాలున్నాయి కన్న కొడుకులు స్థూపాలైతే గుడ్డి కొంగోలే బిక్కు బిక్కుమని కాలం ఎల్లదీయలేని అవ్వా అయ్యలు కనిపించిండ్రు పుస్తకాలు చదవకుండా సోషల్ మీడియాలో పడి బొర్రే మా తరం కవులకు మీ అక్షరాన్ని చదవకుంట పోతే కుప్ప ఓయకునేటట్టు ఇంకెన్ని ముచ్చట్లు దొరుకుతాయని నాకు అనిపిస్తుంది ఒక చురుక అంటిచ్చాడు ఈ తరం కవులు కేవలం ఫేస్బుక్ లో మాత్రమే కవిత్వం రాసి అందులోనే బొర్రి చాలా ఇదే గొప్ప కవిత్వం అనుకునే మాకు ఒక అధ్యయనం ఉండాలి అధ్యయనం ఉంటేనే ముందు తరం ఏం రాశారని తెలుస్తుంది ఒక స్పష్టత ఒక అవగాహన వస్తుంది అనే సూచన కూడా చేశాడు తన అనుభవం నుంచి ధర్భస్యం శ్రీనివాసాచారి గారు చాలా పెద్ద కవి విమర్శకుడు కూడా మీనిచ్చే కవితల శీర్షికలు చాలా సహజంగా ఉంటాయని నేను ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు రమేష్ సంభాషణాత్మకంగా చెప్పడం కూడా మీ కవితల ప్రత్యేకత ముగింపులు మెరుపుగా మెరుపులుగా తలుక్కుమంటాయి కవిత్వం నిర్మాణం విషయంలో రూపపరమైన శ్రద్ధ ఎక్కువగా కనిపిస్తుంది అందుట్లో మీ మినీ కవితలు బాగా పేలుతాయి సంక్షిప్తంగాను గాఢంగాను నవ్యంగాను ఇలాంటివి మా తరం వాళ్ళు బాగా నేర్చుకోవాలి ఆయనకు ఉత్తరం రాసి మీరన్నట్లుగానే మీరు రెండు వాక్యాలు రాస్తారు ఒకటి చెరుకు గడ రెండోది వెదురుబద్ద ఆ కవిని చాలా సంక్షిప్తంగా అంచనా వేశాడు ఒకటి చెరుకు గడ రెండోది వెదురుబద్ద మొదటిది మధుర రసాన్నిస్తుంది రెండోది రేపటి యుద్ధ సందర్భంలో విల్లంబై మనిషికి దన్నుగా నిలుస్తుంది కనుక రాయవలసి వస్తే రెండో వాక్యాన్ని రాస్తాను అని మీరు అంటారు అని ఆ కవిని ఉద్దేశించి ఈయన రాసుకున్నాడు లేఖలు పల్లిపట్టు నాగరాజు ఈయన తెలంగాణ ఆయన రాయలసీమ రెండు దుఃఖ నదులు రెండు దుఃఖ ప్రాంతాలు నీది నాది ఒకటే కన్నీటి గాథ పల్లిపట్టు నాగరాజు నీది నాది ఒకటి ఒకటే కన్నీటి గాథ నువ్వు రాయలసీమ వాడిగా నేను తెలంగాణ వాడిగా మన ఇద్దరి బతుకుల్లో కన్నీళ్ళు సమాంతరంగా ఉన్నాయి కన్నీళ్ళే కాదు కరువులు వలసలు కూడా విచిత్రమేమంటే నాది నీళ్లు పక్క నీళ్ళ పక్క ఉండి కన్నీళ్లు నీవి నీళ్లు లేని కన్నీళ్లు ఎంత దురదృష్టమో కదా నాది వర్తమాన కవులం మనం మన ప్రాంత భాషని కవిత్వంలో ఒంపుకుంటున్నాము చూపుకు చిక్కని దృశ్యాన్ని సులువుగా కవిత్వీకరించగల సమర్థుడవు నీవు శాసనాల కత్తెన మధ్య అనే కవితలో నియంత పీఠం కూలేదాకా శృతి నత్తి నత్తిగానైనా నోరిప్పాలి చూడండి మిత్రులారా ఏ సందర్భంలోనైనా కవి మౌనంగా ఉండకూడదు ఒకసారి మౌనంగా కవి మాట్లాడతాడు ఒకసారి ఒకే దగ్గర కూర్చొని మాట్లాడతాడు ఒకసారి నత్తి నత్తిగా మాట్లాడతాడు ఒకసారి గట్టిగా మాట్లాడతాడు ఒకసారి రొమ్మిడిచి మాట్లాడతాడు సందర్భాన్ని బట్టి ఉంటాం అన్నిసార్లు ఒకేలాగా స్పందించడం కుదరదు అలా కుదరంత మాత్రం ఆ కవి వీణ ఒక అంచనకు రావటం కూడా కుదరదు అందుకే శాసనాల కత్తెర మధ్య అనే ఒక కవిత రాశాడు ఆయన ఆ కవితలో నియంత పీఠం కూలేదాకా ఆ నియంత ఎవరో కవితం చదివితే మనకు అర్థమవుతూ ఉంటుంది వర్తమానంలో నియంత దేశంలో అర్థమవుతూ ఉంటుంది కూలేదాకా నత్తి నత్తిగానైనా నోరిప్పాలి మూగగానైనా గొంతెత్తాలి కానీ గంభీరంగా పలుకుతున్న సుస్వరానివి నాగరాజు గంభీరంగా పలుకుతున్నాడు అన్యాయాన్ని బరబరా బర్కాలని చూసే ప్రశ్నల కొడవలి లిక్కివి నీవు స్థానికతలోంచి సామాజికత వైపుకు ప్రయాణించే నీ కవితలు అద్భుతం సామాజికత నీ కవిత్వానికి ప్రతిబింబం ఉమ్మగిల్లిన భూవ మెతుకు లాంటి అక్షరం నువ్వు అన్నాడు ఉమ్మగిల్లిన గువ్వ మెతుకు లాంటి అక్షరము నువ్వు అనే ఒక ఆత్మీయతని వ్యక్తం చేశాడు బహుశా వేణుగోపాల్ తన మిత్రుడు నీ కవిత్వం చదివినాక సాహిత్య మిత్రులకి చెప్పగలను నా మిత్రులకి ఎలా చెప్పగలను ఇతని కవిత్వం చదివినాక మనలోని అజ్ఞానాన్ని చేదుకోవడానికి మనకు మనమే ఒక బొక్కెనను తయారు చేసుకుంటాము అందరం జ్ఞానం అనుకుంటాం కానీ ఆవరించి ఉన్న అజ్ఞానాన్ని తొలగించడానికి ఒక ప్రయత్నం జరగాలి ఇక చేదుకోవడం మొదలు పెడతాం బొక్కెనం తయారు చేసుకుంటాం చేదుకోవడం మొదలు పెడతాం దుఃఖాన్ని బాధని చేదలేక చేదలేక అలసిపోతాం అజ్ఞానం అగాధం కదా మరి ఎంత చేదినా మన నుంచి అజ్ఞానం తొలగదు ఎందుకంటే జ్ఞానంలో మనకి భ్రమపడతాం విర్ర విగతం గనక చివరికి ఒక్క లేఖ చెప్పి ముగిస్తారు కవిమిత్రులకు అన్నాడు అక్కడ ఎవరి పేరు ప్రస్తావన లేదు ఎందరు ఉంటే అందరు ఇక్కడ కూర్చున్న కవులందరూ మనం అందరం లేని కవులు కూడా స్వప్నలిపి గురించి ఆ లేఖ కొనసాగుతుంది అజంతా తన కావ్యంలో చీకటి హాలాహాలంగా ఆస్వాదిస్తున్న వీధి మహర్షి నా కావ్యనాయకుడు రోడ్లు నా ఛందస్సు రోడ్లు నా నిఘంటువు క్షణ క్షణ భీభత్సాలు నా అలంకారం నా అక్షర ప్రపంచం అదే నా అక్షర ప్రపంచం అదే అగ్నిస్పర్శ అనే ఆ కవితలో వైరుధ్యాలను వెన్నెముకగా ధరించిన నేను ఎడారిలో వానజల్లు రహస్యాన్ని ఏనాడో మౌనంగా స్వీకరించాను అంటూ కాలం మరెవరో కాదు నేనే మనల్ని ఇలా అంటూ ఆ కవి మనల్ని ఆకర్షిస్తూ ఉంటాడు చెట్ల ఆకులలో బీభత్సమును చూశాను అనడములోనే తన భిన్నమైన కోణాన్ని ఈ కవి పాఠకుల ముందు ఉంచాడని ఈ కవి చెప్పాడు ఇట్లా ఇంతమంది కవుల గురించి ఒక ఆత్మీయతను వ్యక్తం చేసిన ఆత్మీయ విమర్శ ఇది విమర్శనే ఇది లేఖారూప విమర్శ ఇది విమర్శనే ఇది విశ్లేషణనే విమర్శ ఇంకో రకంగా ఉంటుందనుకోవడానికి ఏమీ లేదు ఒక కవిని ఆ పుస్తకాన్ని తీసుకొని ఆ కవి అతని వైయక్తిక జీవితం కవిత్వంలోకి ఎలా వచ్చాడు కవిత్వాన్ని ఎలా చేపట్టాడు ఆ కవితా వాక్యాల నిర్మాణం ఎలా ఉంది ఆ కవితా వాక్యాల నిర్మాణంతో సామాజిక బాధ్యత ఎలా నిర్వర్తిస్తున్నారు కవులందరూ అనే భావనని ఈ లేఖారూప విమర్శలో రమేష్ నాగిళ్ళ రమేష్ మన ముందుకు తీసుకొచ్చాడు ఈ పుస్తకం ఆవిష్కరించే అవకాశాన్ని ఆయన నన్ను ఎందుకు ఎన్నుకున్నాడో నాకు తెలియదు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు రమేష్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతసేపు నా మాటలు విన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ